టిటిడి ప్రతిష్టను దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్న భూమన కరుణాకర్ రెడ్డి మరియు ఆయన కుమారుడిని తిరుపతి పోలీసులు అరెస్ట్ చేసి రోడ్డుపై బట్టలు లేకుండా తిప్పాలని TTD board member Nandyal TDP జిల్లా అధ్యక్షుడు మల్లెల రాజశేఖర్ కోరారు. భూమన కరుణాకర్ రెడ్డి ఆయన కుటుంబం మొదటి నుంచి తిరుమల తిరుపతి ప్రతిష్టను దెబ్బతీస్తూ వచ్చారన్నారు. వైసీపీ ఎన్నికల సమయంలో దళితుల ఓట్లను వాడుకొని వారిపైనే దౌర్జన్యాలు చేసిందని, వెంటనే భూమన కరుణాకర్ రెడ్డి ఆయన కుమారుడిని పోలీసులు అరెస్ట్ చేయాలని తిరుపతి ఎస్పీని రాజశేఖర్ కోరారు.
భంగం వాటిల్లించడానికి భూమన కరుణాకర్ రెడ్డి, వారి కుటుంబము, వారి అనుచరులు మొదటి నుంచి కూడా కుట్రలు పన్నుతున్నారు. అందులో భాగంగానే మొన్న ఒక దళితుల యువకుడిని కిడ్నాప్ చేసి వాళ్ళ ఆఫీస్లో తీవ్రంగా దాడి చేసి కొట్టిన దాన్ని ఈరోజు మేము ఖండిస్తున్నాం. దాని మీదనే ఈరోజు ప్రెస్ మీట్. ఈరోజు కరుణాకర్ రెడ్డి మొదటి నుంచి కూడా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని టార్గెట్ చేసి ఫస్ట్ నుంచి కూడా మన హిందువుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా, తిరుమల పవిత్రతను దెబ్బతీసే విధంగా ఫస్ట్ నుంచి ఆయన నడవడికలు అట్నే ఉన్నాయి. గతంలో కూడా ఎంతోమంది వైసీపీ కార్యకర్తలు అడ్డు పెట్టుకొని వాళ్ళని అరాచకాలు చేసుకుంటూ అక్కడ ఎస్సీల మీద దాడులు చేయడం అనేది వైసీపీ పార్టీకి మొదటి నుంచి అలవాటైపోయింది. ముఖ్యంగా మనం వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కూడా అధికారంలో లేనప్పుడు ఎస్సీలతో ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీలపై దాడులు చేయడం ఆ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి సీఎం అయినప్పటి నుంచి కూడా జరుగుతూనే ఉన్నాయి. మాస్క్ అడిగిన నేరానికి సుధాకర్ గారిపై ఆ రోజు దాడి చేసి మానసికంగా హింసించి ఆయన చావుకు కారణమైంది ఆ రోజు వైసీపీ ప్రభుత్వం. అలాగే ఒక ఎమ్మెల్సీ చూస్తే డ్రైవర్ను ఎస్సీని చంపి వాళ్ళ ఇంటికే డెలివరీ చేసినాడు. ఈరోజు కరుణాకర్ రెడ్డి కొడుకు కరుణాకర్ రెడ్డి వాళ్ళ అనుచరులు ఏకంగా కిడ్నాప్ చేసి మనిషిని వాళ్ళ ఆఫీసులనే కొట్టి మళ్ళీ అది వీడియోలో చిత్రీకరించి సోషల్ మీడియాలో పెట్టడం ఎంత దారుణం ఇది. నేను ఈరోజు తిరుమల తిరుపతి జిల్లాకు సంబంధించిన పోలీస్ శాఖ వారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది వీళ్ళని ఇట్లనే వదిలేస్తే ప్రతి ఒక్కరు ఇదే నేర్చుకుంటారు. ఖచ్చితంగా భూమన కరుణాకర్ రెడ్డిని, కొడుకును, వాళ్ళ అనుచరులను అరెస్ట్ చేసి బట్టలు లేకుండా తిరుపతిలో తిప్పితే కానీ ఇవన్నీ లా అండ్ ఆర్డర్ దారిలోకి రాదని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. పోలీస్ శాఖ వారికి కూడా సుమోటోగా కేసు రిజిస్టర్ చేసి వాళ్ళను సంబంధిత బాధితులను అందరినీ అరెస్ట్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.